Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్సు ప్రయాణాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. అయితే ఈ ఫ్రీ బస్సు ప్రయాణానికి ఓన్లీ మహిళలు మాత్రమే ఎలిజిబుల్స్. అయితే మహిళల్లో ఏ వయసు నుండి ఏ వయసు వాళ్లకు ఎలిజిబిలిటీ ఉంటుంది, అలాగే మనము ఈ ఫ్రీ బస్సులో ఎక్కాలంటే ఈ ఒకటి ఉండాలి. అయితే ఆ ఒకటి ఏంటి, మనం ఎక్కడి నుండి ఎక్కడి వరకు ప్రయాణం చేయవచ్చు, అయితే ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఒక బెల్ ఐకాన్ కనిపిస్తుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితేనే నేను పెట్టేటటువంటి ఫర్దర్ వీడియోస్కి సంబంధించి నోటిఫికేషన్ మీ మొబైల్ వరకు అయితే వస్తుంది. సో ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ అనేది మిస్ కాకుండా తెలుసుకోవచ్చు. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. అవునండి, నిజమే, ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఇది ఎవరు ప్రారంభించబోతున్నారు, ఎప్పుడు ప్రారంభించబోతున్నారు తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ మీకు ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవి, మనం ఎక్కడి నుండి ఎక్కడి వరకు ప్రయాణం చేయవచ్చు, ఎవరెవరు మహిళలు ప్రయాణం చేయొచ్చు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ పార్టీ ప్రకటించినటువంటి ఇది గ్యారంటీ అండి. అంటే మనకు మేనిఫెస్టోలో ప్రకటించారు. అయితే టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే మేము ప్రారంభిస్తామని చెప్పేసి ప్రకటించారు. అలాగే ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని మనము ఎక్కడి నుండి ఎక్కడి వరకు తిరగవచ్చు అంటే మనం హోల్ ఏపీ వరకు అయితే తిరగవచ్చు. రీసెంట్గా మన యొక్క పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రారంభించారు. అయితే ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మనకేంటంటే తెలంగాణ రాష్ట్రం వరకే తెలంగాణ వాసులు మాత్రమే తిరగాల్సి అయితే ఉంటుంది. వేరే రాష్ట్రాల వారు ఈ ఉచిత బస్సు ప్రయాణంలో మనకు ఎక్కడానికి కూడా ఆస్కారం అయితే లేదు. తప్పనిసరిగా వాళ్ళు ఎక్కాలంటే తప్పనిసరిగా టికెట్ అనేది తీసుకొని ఎక్కాల్సి ఉంటుంది. అలాగే మనకు మన యొక్క ఏపీలో ఏంటంటే టీడీపీ పార్టీ ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే మేనిఫెస్టోలో అయితే చేర్చారు. అలాగే వైసీపీ ప్రభుత్వం అయితే ఈ ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మనకు ఒక టీం అయితే ఏర్పాటు చేశారండి. అయితే ఈ ఉచిత బస్సు ప్రయాణము ఏపీలో ప్రారంభిస్తే కనుక మనకు ఏపీకి ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి ఒక టీంని అయితే ఏర్పాటు చేశారు. ఈ టీము మనకేంటంటే కర్ణాటకలో వెళ్ళి సర్వే అయితే చేస్తారు. అంటే మన యొక్క ఏపీ ప్రభుత్వము ఇప్పుడు కర్ణాటక గవర్నమెంట్కి ఎంత ఖర్చు అయిందని చెప్పేసి అక్కడ గుర్తించి వాళ్ళు ఎక్కడ ఏ విధంగా డెవలప్ చేశారు ఆ ఉచిత బస్సు ప్రయాణాన్ని అని చెప్పి ఈ టీం అక్కడికి వెళ్ళి సర్వే చేస్తారు. సో దీని ద్వారా అక్కడ అమౌంట్ అనేది ఎంత బడ్జెట్ అనేది ఖర్చు అయింది హోల్ స్టేట్కి ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి వాళ్ళు మొత్తం డీటెయిల్స్ అనేది గ్యాదర్ చేశారండి. ఈ గ్యాదర్ చేసినటువంటి డీటెయిల్స్ అనేది ప్రభుత్వానికి సబ్మిట్ చేశారు. ఇప్పుడు వైసీపీ పార్టీ ఏదైతే వైసీపీ ప్రభుత్వం అయితే మనకు మేనిఫెస్టో అయితే విడుదల చేస్తారు కాబట్టి ఈ మేనిఫెస్టోలో ఉచిత బస్సు ప్రయాణం కూడా అయితే పెట్టబోతున్నట్టుగా మనకు అధికార వర్గం నుండి ఒక అప్డేట్ అయితే ఉంది. అయితే వారు ఉచిత బస్సు ప్రయాణాన్ని పెడితే కనుక వారు అంటే అందరూ మహిళలకు ఈ ఉచిత బస్సు ప్రయాణంలో ఎక్కడానికి ఆస్కారం ఇస్తారా, లేదంటే కనుక ఓన్లీ ముసలి వారికి మాత్రమే, అంటే నడవలేని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఆస్కారం ఉందా అనేది వాళ్ళు ఏదైతే రూల్ పెడతారో దాన్ని బట్టి అయితే ఉంటుంది. అయితే టీడీపీ పార్టీ ఏమంటున్నారంటే ఉచిత బస్సు ప్రయాణాన్ని పథకం సంబంధించి మేము ప్రారంభించబోతున్నాము, మా పార్టీ అధికారంలోకి వస్తే ప్రారంభిస్తాం, మొదటి పథకం ఇదేను. అయితే ఈ పథకం ద్వారా ఏంటంటే ప్రతి ఒక్క మహిళ ఫ్రీగా బస్సులో తిరగవచ్చు. సో వారి దగ్గర ఉన్నటువంటి రేషన్ కార్డును బేస్ చేసుకొని, లేదంటే కనుక ఆధార్ కార్డును బేస్ చేసుకొని బస్సుల్లో తిరగవచ్చు అని చెప్పేసి టీడీపీ పార్టీ అయితే చెబుతున్నారండి. అయితే ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఎక్కడి నుండి ఎక్కడి వరకు తిరగవచ్చు అంటే మన యొక్క ఏపీలోనే ఏపీ రాష్ట్ర వ్యాప్తం మొత్తం అయితే తిరగవచ్చు. అయితే ఏపీలో పుట్టిన వారు మాత్రమే తిరగవచ్చు. వేరే రాష్ట్రాల్లో పుట్టి ఇక్కడ ఎవరైనా ఉండి సో ఏదైనా బిజినెస్ పరంగా ఇక్కడ ఉంటే కనుక అలాంటి వాళ్ళు తప్పనిసరిగా టికెట్ అనేది తీసుకోవాలి. రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డు మన యొక్క ఏపీలో పుట్టినట్టుగా మనమైతే ఒక ప్రూఫ్స్ అనేది చూపించి ఈ ఉచిత బస్సు ప్రయాణంలో అయితే తిరగాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు ఇప్పుడు వైసీపీ పార్టీ ఉచిత బస్సు ప్రయాణాన్ని తీసుకొని వస్తే కనుక దీనికి కూడా కొన్ని రూల్స్ అయితే పెడతారు. అయితే మ్యాక్సిమం మనం చూసుకున్నట్లయితే మ్యాక్సిమం లేడీస్కి ఇప్పుడు ప్రతి పథకానికి సంబంధించి ఒక కండిషన్స్ అయితే పెడుతున్నారు కదా, ఎలిజిబిలిటీ, not eligibility, ఇన్ఎలిజిబిలిటీని. అదేవిధంగా ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కూడా మనకు కొన్ని కండిషన్ అయితే పెడతారు. ఈ కండిషన్ ఏంటంటే మనకు ఈ వయసు నుండి ఈ వయసు వారు అనర్హులు, ఈ వయసు నుండి ఈ వయసు వారు అర్హులు. సో ఈ విధంగా మనకు కొన్ని కండిషన్స్ పెట్టి ఈ పథకాన్ని అయితే తీసుకుని రాబోతున్నారండి. అయితే మనకు ఇంకా మేనిఫెస్టో అయితే రిలీజ్ కాలేదు కాబట్టి ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు బస్సు యాత్రలు అయితే ఉన్నారు కాబట్టి ఆయన బస్సు యాత్ర కంప్లీట్ అవగానే ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో వైసీపీ పార్టీ మనకు రూపొందించినటువంటి మేనిఫెస్టో, ఈ మేనిఫెస్టోను అయితే ప్రజల ముందుకైతే తీసుకురాబోతున్నారు. అయితే ఈసారి మాత్రం మేనిఫెస్టో అనేది పగడబందీగా అయితే మనకు ఏర్పాట్లు అయితే చేయబోతున్నట్లుగా వైసీపీ పార్టీ వర్గాలు అయితే చెబుతున్నాయి. అలాగే మనకు ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మనకేంటంటే ముందుగా ఒక టికెట్ అనేది ఇస్తారండి. అంటే జీరో టికెట్. ఇప్పుడు మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. ఈ పథకాన్ని ప్రారంభించిన తర్వాత మనకు జీరో టికెట్ అయితే ఇస్తారు. ఈ జీరో టికెట్ అనేది మనం తీసుకొని ట్రావెల్ చేయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ జీరో టికెట్ మీరు తీసుకోలేదనుకోండి, మీరు డబ్బులు అనేది పే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ జీరో టికెట్ మీరు తీసుకోవాలంటే తప్పనిసరిగా మీ దగ్గర ఉన్నటువంటి రేషన్ కార్డు కానివ్వచ్చు, ఓటర్ ఐడి కార్డు కానివ్వచ్చు, ఆధార్ కార్డు కానివ్వచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వచ్చు, ఏదో ఒకటి చూపించాలి. అనగా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టినట్టుగా ఏదో ఒకటి చూపిస్తేనే మీకు జీరో టికెట్ అనేది ఇస్తారండి. ఈ జీరో టికెట్ అనేది తీసుకొని మీరు ఎక్కడికి కూడా వెళ్ళొచ్చు. అలాగే ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఎవరెవరికి లబ్ధి అనేది జరుగుతుందంటే మోస్ట్ మనకు చాలా వరకు లబ్ధి ఎవరికి జరుగుతుందంటే ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు లబ్ధి జరుగుతుంది. వీళ్ళు ఏంటంటే బస్సు పాసులు తీసుకొని ప్రతిరోజు స్కూల్కి వెళ్తూ వస్తుంటారు, కాలేజీలకి వెళ్తూ వస్తుంటారు. సో వీళ్ళకి ఏంటంటే ఉచిత ఫ్రీ బస్సు ద్వారా ఏంటంటే వీళ్ళకు లబ్ధి అనేది జరుగుతుంది. వీళ్ళు ఎలాంటి టికెట్ తీసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళి కూర్చొని డైరెక్ట్గా స్కూల్ దగ్గరికి వెళ్ళి స్కూల్ కంప్లీట్ అయిన తర్వాత డైరెక్ట్గా వచ్చి ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంటి దగ్గరికి రావచ్చు. సో ఈ విధంగా అయితే ఉచిత బస్సు ప్రయాణం వల్ల సో విద్యార్థులకు మేలు జరుగుతుంది. అలాగే కార్మికులు ఎవరైతే ఉన్నారో అంటే కూలి పని నిమిత్తం వెళ్తూ వస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకు లబ్ధి అనేది జరుగుతుంది. అలాగే మనకు ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకు కూడా అయితే లబ్ధి అనేది జరుగుతుంది. ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఉచిత బస్సు ప్రారంభించడం వల్ల మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఆటో వారు ఎవరైతే ఉన్నారో ఆటోలు నడుపుకుంటూ ఉంటారు కదా, సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆటోలు అనేది బాడుగులు రాక సో వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అయితే మన యొక్క ఏపీలో కూడా ఇదే పరిస్థితి అయితే నెలకొల్పుతుంది. ఎందుకంటే మన యొక్క ఏపీలో ఏంటంటే చాలా వరకు ఎక్కువ ఆటోలు ఉన్నాయి కాబట్టి సో ఈ ఉచిత బస్సు ప్రయాణం పెట్టిన తర్వాత మనకేంటంటే ఈ ఆటోలు వాళ్ళకు కూడా బాడుగులు అయితే రావు. సో బాడుగులు రాకపోవడంతో వాళ్ళ యొక్క ఇల్లు గడవడమే చాలా వరకు కష్టమవుతుంది. సో దీని కారణంగా ఏంటంటే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రారంభించిన తర్వాత వాళ్లకు ఎలాంటి సేఫ్టీ అయినా ఇచ్చే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. సో ఎందుకంటే వాళ్ళు కూడా ఫ్యామిలీ అయితే ఉండారు కాబట్టి సో వాళ్ళు కూడా ఎంతో కొంత ఇచ్చి ఆదుకునే విధంగా అయితే చర్యలు అయితే తీసుకుంటారు. సో ఈ విధంగా అయితే మనకు ఏపీ ప్రభుత్వం అయితే అంటే వైసీపీ పార్టీ కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే మేనిఫెస్టోలో అయితే తీసుకురాబోతున్నారు. ఆల్రెడీ టీడీపీ పార్టీ కూడా మనకైతే ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ఇచ్చారు. సో దీని కారణంగా మహిళలు మాత్రం చాలా వరకు బంపర్ శుభవార్త అని అనుకోవచ్చు. సో ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఏంటంటే రేషన్ కార్డులు లేని వారు మాత్రం ఇనెలిజిబుల్, వీరు అయితే అర్హులు కారు. ఈ రేషన్ కార్డు ఉండాలి, ఏదైనా ఆధార్ కార్డు ఉండాలి, డ్రైవింగ్ లైసెన్సు, ఇతర ఏదైనా పాస్పోర్టు ఇలాంటివి ఉంటేనే మీరు ఈ ఉచిత బస్సు ప్రయాణంలో తిరగడానికి అర్హులు, లేదంటే కనుక మీరు అర్హులు కారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు మరో 2 రోజుల్లో వైసీపీ పార్టీ మేనిఫెస్టో ప్రకటిస్తారు. అలాగే మనకు నెక్స్ట్ గవర్నమెంటు మనకు వైసీపీ పార్టీ వచ్చినా టీడీపీ పార్టీ వచ్చినా మనకు ఫ్రీ బస్సు ప్రయాణం అనేది ఉండబోతుందండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్ తెలుసుకోవాలంటే ఛానల్ను ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతాండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.